139:24 వచన భాగములో చివరి వచనములో ఆయన తెలియజేస్తున్న మాట, నీకు ఆయాసకరమైన మార్గము నాయందున్నదేమో చూడుము. అది ఆయన దేవునికి అప్పగించుకుంటున్న విధానం. దేవుని భక్తి జీవితములో ప్రతి వ్యక్తి, ప్రతి మనుషుడు, స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఎవరైనా కానీ ప్రభు సన్నిధికి వెళ్ళినప్పుడు ప్రభువుకు భక్తునికి, దేవునికి భక్తునికి ఒక సత్సంబంధము ఉండాలి. ఆ సత్సంబంధం ఏంటి అని అంటే పూర్తి బాధ్యతను దేవునికి అప్పగించుట, దేవుని సన్నిధానములో సమర్పణ చేసుకొనుట, మనకు మనమే దేవునికి సమర్పణ చేసుకొని ఆయన చేతిలోనికి పూర్తిగా వెళ్ళిపోవడం. ఇది ప్రతి భక్తుడు, ప్రతి వ్యక్తి కలిగి ఉండవలసిన అత్యుత్తమమైన లక్షణం. ఆయన చేతికి అప్పగించుకోవాలి. నువ్వెంత భక్తిపరుడవైనా, ఎంత భక్తిపరురాలు అయినా, ఎంత ప్రార్థన పరుడవైనా, ప్రార్థన పరురాలు అయినా, చిన్నలైన పెద్దలైన వ్యక్తులు ఎవరైనా సరే వాళ్ళందరూ కూడా దేవునికి అత్యంత సన్నిహితంగా ఉండి పూర్తి బాధ్యతను ఆయనకు అప్పగించుకోవాలి. ఆయనకు అప్పగించుకొని ఆయనను నీ మీద అధిపతిగా, అధికారిగా పెట్టుకోవాలి, నాయకుడుగా పెట్టుకోవాలి, బాధ్యుడుగా పెట్టుకోవాలి, ఆయనకు అప్పగించుకోవాలి. తండ్రి, ఒక్కసారి నన్ను చూడండి, చూసి నీకు నొప్పి కలిగించే మార్గములు, నీకు ఆయాసము కలిగించే మార్గాలు, నీకు నచ్చని కార్యాలు నాయందు ఏమైనా ఉన్నాయేమో చూడు. ఇది మొదటి బాధ్యత, దేవునికి అప్పగించుకోవాలి. నాలో నీకు నచ్చని కార్యాలు ఏమైనా ఉన్నాయేమో చూడు. దేవునికి అప్పగించుకోనే మనసు. నాలో నీకు నచ్చనిది ఏదైనా ఉన్నదా ప్రభు? ప్రేమైన వారలారా, 2024వ సంవత్సరము చివరి ఆదివారము, చివరి గడియలలో మనం ఉన్నాం. కాస్త 2 దినములు గడిస్తే నూతన సంవత్సరము, happy new year, happy new year అని అందరికీ తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలుపుతూ ఉంటాం. క్రొత్త సంవత్సరము క్యాలెండరు మారుతుంది, క్రొత్త సంవత్సరము డ్రెస్సులు మారచ్చు.
కానీ నీ మనోవైఖరి మునుపటి కంటే అధికంగా ఎంత మారింది? నీ మనస్సు మారిందా? నీ హృదయము మారిందా? నీ హృదయములో ఉన్న ఆలోచనలు, తలంపులు మారాయా? ఇవి చాలా అవసరమైన విషయం. క్రొత్త సంవత్సరము నీ జీవితములో క్రొత్తగా ఉండాలని నీవు ఎలాగైతే అనుకుంటున్నావో, ఆ పాతదైన దానిని నీవు తొలగించుకోవాల్సిన బాధ్యత నీ మీదనే ఉన్నది. అంతకుముందు ఉన్న అహంకారము, అహంభావము, చెడు తలంపులు, స్వార్థము, కక్షలు, కార్పణ్యములు, చెడుతనములు, విమతలు, మత్తతలు, ఇవన్నీ కూడా నీ హృదయములో నీవు ఉంచుకున్న అనేకమైన చెడ్డ అలవాట్లు. వీటిని నీవు తొలగించుకొని నూతనమైన హృదయముతో నూతన సంవత్సరములు అడుగు పెట్టాలి. అవునా? క్రొత్త సంవత్సరం అని అంటే క్యాలెండర్ మారుడు కాదుగా, బ్రతుకు మారుట, వ్యక్తిత్వము మారుట, ఆలోచన విధానము మారుట, స్వార్థము పోయి నిస్వార్థము రావడం, కక్షలు పోయి ప్రేమలు రావడం, అనురాగము ఆప్యాయతలు కలిసిపోవడం, నిస్వార్థంగా బ్రతకడం, హృదయములో ఉన్న కల్మషమును తొలగించుకొని స్వచ్ఛముగా నీ హృదయమును మార్చుకొనుట. ఇది కదా నూతన సంవత్సరములో ఉన్న ఆశీర్వాదాలు. ఇది కదా నూతన సంవత్సరములో ఉన్న దీవెనలు నీకు రావాలి అని అంటే నీవు చేయవలసిన పని. ఇదేది చేయకుండా నూతన సంవత్సరములో నేను నూతనమైన ప్రణాళికలు వేసుకుంటానంటే అవి నీలో ఫలభరితంగా ఉండవు. నూతన సంవత్సరపు నూతన ఆశీర్వాదాలు నీకు కలగాలి అని అంటే ముందు పాతదైన చాలా చెడు తలంపులన్నిటిని తొలగించుకోవలసిన కార్యక్రమము నీవు ముందు పెట్టుకోవాలి. మనము ఇంటికి సున్నమయ్యాలనంటే అన్నీ బయట పెట్టుకొని మంచిగా వేసుకున్న తర్వాత మళ్ళా శుభ్రం చేసుకొని లోపల పెట్టుకుంటాం ప్రతి వస్తువును. అప్పుడు చెత్త చెదారము కొట్టుకుపోతుంది, చెత్త చెదారమంతా పోతుంది. ఎంత డస్ట్ వెళ్తుందో తెలియదు, ఎంత చెత్త వెళ్తుందో తెలియదు, ఎంత పాడైపోయిన వెళుతుందో తెలియదు. అప్పటి వరకు పాడేయాలంటే అటు పడేద్దామంటే మనసు రానివన్నీ ఆ రోజు పడేస్తాం. మనసు రాదు కొన్నిటి మీద, కానీ ఆ రోజు ఏం చేస్తామంటే పోని పోని పోని. చెడును వదిలేస్తే కదా క్రొత్తది మన లోపలికి వస్తుంది. మనలో ఏదేది వదలాలని నీవు అనుకున్నావు తీర్మానం, ఏమి తీర్మానం తీసుకున్నావు, ఏది వదిలితే బాగుంటుంది అనుకుంటున్నావు, ఏది ఇంకా ఉంచుకుంటే బాగుంటుంది అనుకుంటున్నావు.
అన్నింటికంటే చెడ్డదేంటిది? హృదయం. హల్లెలూయా.
హల్లెలూయా.
యిర్మీయా భక్తుడు అన్నాడు, 17వ అధ్యాయం, యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయములో 17:9 చదవండి. అందరు చూస్తున్నారా? యిర్మీయా 17:9.
642.
హృదయము అన్నింటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది. హల్లెలూయా.
హల్లెలూయా.
అందరం మాట్లాడదాం, అందరం చెప్పుదాం. హృదయము అన్నింటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది. అందరూ ఒప్పుకున్నాం, హృదయమే. నాకు ఏ జబ్బు లేదండి, నేను మంచి ఆయురారోగ్యముల చేత ఉన్నాను అని నీవు అనుకుంటే అన్నింటికంటే పెద్ద రోగం ఒకటి ఉన్నది. ఏంటిదంటే హృదయము మోసకరమైన వ్యాధితో నింపబడ్డది. అది హృదయం అనేది మోసకరమైనది. అదొక వ్యాధి, ఒక కుష్టి రోగము కంటే అధికమైనది. అది నీలో చాలా చెడ్డ అలవాట్లను తీసుకొచ్చి పెట్టింది. చాలా చెడ్డ తలంపులను అది అందులో ఇముడ్చుకున్నది. హృదయము చాలా మోసము చేస్తూ ఉన్నది నిన్ను. నీ శరీరము మలినమైపోతుంది, నీ మనస్సు మలినమైపోతుంది, నీ పరిశుద్ధత పోతుంది, దేవునికి నీకున్న కనెక్ట్ తెంపేస్తుంది. దీనికి కారణం ఏంటిదంటే పక్కింటోల్లో ఎదురింటోల్లో కాదు, నీ పక్కింటి వాళ్ళు కాదు, ఎదురింటి వాళ్ళు కాదు, నీ శత్రువులు కాదు. అసలు శత్రువు ఎక్కడున్నాడు అంటే నీ హృదయములోనే ఉన్నాడు. నీ హృదయములోనే అసలు శత్రుత్వము నీకు మొదలయ్యింది. అది భయంకరమైన రోగాన్ని కలుగజేస్తుంది. దానికి బయట ఎంత మెడిసిన్లు వాడినా ఆ హృదయములో ఉన్న వ్యాధి తగ్గదు. ఎంత మందులు వాడినా తొలగిపోదు. ఎన్ని రకముల మెడిసిన్స్ నువ్వు వాడినా అది పోదు. ఎంత లాబొరేటరీలో టెస్ట్ చేసినా దానికి తగిన మందులు దొరకవు. ఎన్ని స్కానింగ్లు తీసినా రాదు. ఎంత ఎండోస్కోపులు ఎన్నిసార్లు వేసినా కానీ ఆ రోగం దొరకదు. మరి ఏమైపోయిందనంటే అది హృదయములో కంటికి కనబడకుండా నిన్ను కొరికి పడేస్తుంది. క్యాన్సర్ను గుర్తుపట్టచ్చు, అల్సర్ను గుర్తుపట్టచ్చు, చిన్న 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 పాయింట్లు, చిన్న చిన్న క్రిములను కూడా గుర్తుపట్టచ్చు మైక్రోస్కోప్ పెట్టి. కానీ దీన్ని ఏ స్కోప్ పెట్టినా కానీ దొరకదు. అంత భయంకరమైన రోగముతో నింపబడిన నీ హృదయము, వ్యాధితో నింపబడిన నీ హృదయము దేవునికి ఆయాసకరముగా మారింది. దేవునికి నొప్పి కలిగిస్తుంది, దేవునికి బాధ కలిగిస్తుంది.
దాన్ని నీవు ఇప్పుడు పరిశుద్ధపరచుకునే ప్రక్రియ మొదలు పెట్టాలి. హల్లెలూయా. హృదయములో ఉన్న చెడు తలంపులన్నీ పోతే తప్ప ఆ వ్యాధి తొలగిపోదు. వ్యాధిని తొలగించుకునే ప్రక్రియ మొదలు పెట్టాలి. వ్యాధిని తొలగించుకోగలిగిన మనస్సు నీవు ఆరంభించాలి. ఆ పని ఆరంభించాలి. కొద్దిగైతే కొద్ది దినములైతే నూతన సంవత్సరం, దానికంటే ముందు నా హృదయము అనే ఆలయములో చెత్త పేరుకుపోయింది. హృదయములో చెత్త పేరుకుపోయిందండి. ఇప్పుడు ఆ హృదయములో ఉన్న చెత్త అంతా తొలగిపోవాలి. హృదయములో ఉన్న చెడు తలంపులన్నీ మటుమాయమైపోవాలి. హృదయములో ఉన్న ప్రతి ఆయాసకరమైనదంతా కూడా నాలో నుండి తొలగిపోవాలి. పని పెట్టుకోండి, అదొక పని. కక్షలు ఎవరి మీద ఉండకూడదు. ప్రేమలే కనబడాలి కానీ కక్షలు ఉండకూడదు. పగలు ప్రతీకారాలు ఉండకూడదు. ప్రేమ మాత్రమే కనబడాలి. అది దేవునికి నచ్చేది. ఎందుకంటే దేవుడు ప్రేమామయుడు కాబట్టి, ప్రేమ అయి ఉన్నాడు కాబట్టి మనలో ప్రేమలు అధికంగా ఉండాలి. అవిశ్వాసము తొలగిపోవాలి, విశ్వాసం ఒకటే కనబడాలి. నిస్వార్థము మనలో ఉండాలి, స్వార్థం అంతా చచ్చిపోవాలి. సొంత అలవాట్లు, సొంత చిత్తాలు తొలగిపోయి దేవుని చిత్తమే నీలో కనబడాలి. ఇది మార్చుకోగలిగినది, ఇది మార్పు చెందేది, ఇది నీ లోపలికి ముందు రావాలి. అందరూ గమనించండి, భూమి మీద ప్రతి మనుషుని యొక్క ఆలోచన విధానం అంతా చెడ్డగా మారిపోయింది. ఆదికాండం 6వ అధ్యాయములో చూడండి. ఆదికాండము
నరుల చెడుతనము
6వ అధ్యాయం 5 చదవండి.
నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపులోని ఊహంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు హల్లెలూయా.
నరుల చెడుతనము భూమి మీద ఆ ఆ ఆ ఆ ఆ హల్లెలూయా. ఎల్లప్పుడూ చెడ్డది. మనిషిలో హృదయములో ఉన్న ఆలోచన విధానం అంతా ఏమైపోయింది? చెడ్డది. అది ఎప్పుడు మంచిది కాదు. ప్రేమైన వారలారా, మనుషులలో అందరూ చెడ్డ వాళ్ళై ఉన్నారు. ఇది రైట్. ప్రతి మనిషి హృదయము చెడ్డదైపోయింది. ఇది రైటే. ఈ చెడ్డ హృదయము, చెడ్డ మనుషులు, చెడ్డ పాపపు ఆలోచన విధానము కలిగిన ప్రతి మనుషుడు భూమి మీద బ్రతుకుతున్నాడు. రైట్.
ఈ చెడ్డ అలవాట్లు, చెడ్డ తలంపులు మనుషులలో ప్రతి మలినము పెచ్చుమీరకపోయిన ఈ చెడ్డ భూమి మీద ఒక పవిత్రమైన వ్యక్తి భూమి మీద కాలు మోపిండు. దానిని క్రిస్మస్ అన్నాం, దానిని దేవుని ఆరాధన దినం అన్నాం, దేవుని జననము దినం అన్నాం, బర్త్డే సెలబ్రేషన్ చేస్తున్నాం. 33.5 సంవత్సరాలు బ్రతికి ఏ మలినం అంటకుండా బ్రతికాడు. హల్లెలూయా.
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 ఏ మలినం అంటకుండా బ్రతికిన వాడు ఎక్కడ బ్రతికాడు? భూమి మీదనే బ్రతికాడు. దేవుడు అయినందుకు బ్రతికాడు అని ఎంతమంది అయితే అనుకుంటున్నారో వారందరికీ ఆయన ఇచ్చే సలహా ఏంటిదనంటే, మహిమనంతటిని వదిలేసి కేవలము మనుషుడిగా బ్రతికాను. ఏ మహిమలు లేకుండా బ్రతికిన వాడు మానవుడై బ్రతికాడు, కానీ పవిత్రత కోల్పోకుండా బ్రతికాడు, పరిశుద్ధత కోల్పోకుండా బ్రతికాడు. అయితే ప్రియమైన వారలారా, ఇప్పుడు దేవుడు అంటున్నాడు, మనందరము ఇదే పరిశుద్ధతలో కొనసాగాలి అని కోరుతున్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక అపోస్తలుడైన పౌలు తెలియజేస్తున్నాడు.
మనమందరము శరీరము యొక్కయు
ఏంటిదాట? వారితో కలిసి, ఎవరితో? రెండో వచనంలో చెప్పాడు. వారితో ఎవరితో? మన పితరులు, మనవారు, మన తోటి వారు. 2 నుండి చదవండి. 2:2.
మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధమైన అధిపతిని అనగా విధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తికి
అనగా ఆ ఆ
అధిపతిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మము చొప్పున మునుపు నడుచుకొంటిరి.
ఆ ఆ ఆ ఆ వారితో కలిసి మనమందరము శరీరము యొక్క ఆ ఆ ఏంటిదట?
వారితో కలిసి మనమందరము శరీరము యొక్కయు మనసు యొక్కయు కోరికలను నెరవేర్చుకొనుచు
శరీరము యొక్క మనసు యొక్క కోరికలను నెరవేర్చుకుంటూ ఆ ఆ
మన శరీరాలను అనుసరించి మునుపు ప్రవర్తించుచు కడమ వారి వలనే స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్రులమై ఉంటిమి.
ఆ ఆ స్వభావ సిద్ధమైన ఉగ్రతకు పాత్రులమైతిమి. హల్లెలూయా.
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 హృదయములో ఉన్న స్వార్థపు ఆలోచన, హృదయములో ఉన్న స్వార్థపు తలంపులు నిన్ను పాపము చేసేటట్లుగా చేసినాయి.
స్వభావ సిద్ధంగా నీ హృదయము ఇలాగ కోరికలు కోరింది, వాటి ప్రకారంగానే నీవు నడిచావు. ఇది స్వభావ సిద్ధంగా జరిగింది, జనరల్గా జరిగినది, కామన్గా జరుగుతున్నది. ప్రతి మనిషిలో హృదయము చెడ్డదే కాబట్టి ప్రతి మనిషిలో ఇలాంటి ఆలోచనలు ఉన్నాయి. దురాత్మ కలిగించు ప్రతి ఆలోచన యావత్తు నీ మనసులో ఉన్నది. పూర్వము సాతాను శక్తులతో, సాతాను ప్రభావపు కట్లతో నీవు నింపబడి ఇలాగ నడుస్తేవి. 4 కూడా చదవండి. అయితే ఇప్పుడు ఒక పరిష్కారం చెప్తున్నాడు. అందులో ఎఫెసీ 2:4 చదవండి.
అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహా
అయినను ఆ ఆ ఆ
ప్రేమ చేత
ప్రేమ చేత
ప్రేమ చేత, మహాప్రేమ చేత
మనలను క్రీస్తుతో కూడా
మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను.
బ్రతికించెను. కృపచేత మీరు రక్షింపబడి ఉన్నారు.
మనము యేసునాథుని కృప చేత రక్షణ పొందాం. యేసయ్య రక్తములో కడగబడ్డాం. యేసునాథుని యొక్క పరిశుద్ధతలో పాలిభాగస్థులం అవుతున్నాం. అయినను మనము మరలా లోకపు ఆలోచనల వైపు మరలుచున్నాం. అయినను మనము లోకం వైపు మరలా తొంగి చూస్తున్నాం. లోకము ఒకవైపు, నేను ఒకవైపు, లోక ఆలోచనలు ఒకవైపు, నా ఆలోచన ఒకవైపు అని లేదు. మరలా స్వార్థం పెరుగుతుంది. రక్షింపబడిన నీలో స్వార్థం ఉంటుంది. రక్షింపబడిన నీలో ప్రేమలు తగ్గిపోతున్నాయి. రక్షింపబడిన నీలో కక్షలు పెరుగుతున్నాయి. రక్షింపబడిన నీలో చాలా ఆయాసకరమైన మార్గాలు చోటు చేసుకుంటున్నాయి. నీవు రక్షింపబడ్డావు. మునుపు జరిగినట్లుగా మరలా జరుగుతుంది. మునుపు సాతాను కబంధాస్తాలలో చిక్కుబడి లోకములో నీ ఉండి లోకముతో కలిసిపోయావు. ఇప్పుడు దేవుడు నిన్ను లోకము నుండి వేరు చేసి రా కుమారుడైన బయటికి లేపాడు. లోకముల నుంచి ఇలా చేయబట్టి లేపి నిన్ను ఒడ్డు మీద పడేశాడు. ఇప్పుడు నీకు ఆ బురద అంటకూడదు, ఆ మలినం అంటకూడదు, ఆ చెత్త అంటకూడదు, ఆ చరిత్ర నీకు అవసరం లేదు. ఆ పాపపు ఆలోచనలు, రోగమంతా నీకు దూరం కావాలి, నీవు పవిత్రంగా బ్రతుకు నాయనని బయట పెట్టాడు. బయటకు వచ్చిన తర్వాత కూడా మరలా ఒకసారి అందులో అడుగు వేస్తున్నావు, మరలా ఒకసారి అటువైపు జారుతున్నావు, మరలా ఒకసారి లోకములోనికి వెళుతున్నావు. కారణం ఏంటిది అని అంటే, నీ హృదయములో దేవునికి ఆయాసకరమైన ప్రవర్తనలన్నీ కూడా దేవుని చేత నిన్ను చీపు అని కొట్టించేటట్లుగా నీవు మారుతున్నావు. దేవునికి నీకు సత్సంబంధాలు తెగిపోతున్నాయి.
ఇన్ని పరిస్థితులు ఎదురవుతుంటే చెడు మా ఆలోచన పోవట్లేదు, నోటి నుండి వచ్చే బూతు పురాణము మానట్లేదు. అవసరం వచ్చినప్పుడు చెడు మాటలు, అవసరం లేనప్పుడు మంచి మాటలు, అవసరం ఉన్నప్పుడు మంచి ప్రవర్తన, అవసరం లేనప్పుడు చెడ్డ ప్రవర్తన, ఒంటరిగా ఉన్నప్పుడు చెడు ఆలోచనలు, మందిలో ఉన్నప్పుడు నీతి సూత్రాలు. ఇది క్రైస్తవుల యొక్క జీవిత విధాన శైలి ఇలాగ కొనసాగుతుంది. క్రైస్తవుడు అనబడిన వాడు ప్రత్యేకింపబడిన వాడని గుర్తు ఉన్నప్పటికీ మరలా లోకపు చరిత్ర నీకు అంటుతుంది. కారణం ఏమిటి అనంటే, నీవు నీ హృదయములో ఆయాసకరమైన మార్గాలను నీవు తొలగించుకోవడం లేదు. కట్టుదిట్టంగా నీ యొక్క ప్రవర్తనను కాపాడుకోవడం మానుకున్నావు. దీనికంతటికి కారణము పాపం చెయ్యమంటే అంత కోపం వస్తుంది. కానీ నిన్ను కన్న తండ్రి అనబడిన సర్వేశ్వరుడగు యేసునాథునికి నీ హృదయము అంకితం చేసుకున్నావు కదా, మరలా ఇంకెలా పాపాన్ని తెచ్చిపెట్టుకుంటావనంటే వెకిలి చూపులు చూస్తూ ఉంటా. ఎందుకు ఇలా జరుగుతుంది? నీ స్వార్థము అక్కడ కనబడుతుంది, నీ అపవిత్రత కనబడుతుంది, నీలో ఉన్న చెడు తలంపులను మరలా నీవు రేపుకుంటూ పాపాన్ని చేయడానికి ఇష్టపడుతున్నావు. ఇప్పుడు అంటాడు దేవుడు, నీకెందుకురా నాయన కొత్త సంవత్సరం అంటాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
నీకెందుకు కొత్త సంవత్సరం? నూతన సంవత్సరములో నూతన తలంపులతో, నూతన ఆలోచనతో నీవు మొదలుపెట్టు, అది నీకు కృతదవుతుంది. చెడునంతటిని నీవు చెత్తబుట్టలో పడేయాలి, చెడు మార్గం అంతా తొలగించబడాలి. పేతురు భక్తుడు తెలియజేస్తున్నాడు అద్భుతమైన మాట, ఒకసారి చూడండి. మొదటి పేతురు పత్రికలో ఉన్న మొదటి అధ్యాయం 14 వచనం చదవండి.
నేను పరిశుద్ధుడనై ఉన్నాను,
ఏంటిదాట ఇప్పుడు చూడండి అందరూ, నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక
పరిశుద్ధుడనై ఉన్నాను కనుక మీరును పరిశుద్ధులై ఉండుడని.
మీరు ఎట్లయినా బ్రతకండి, నేను మాత్రం పరిశుద్ధుడను. ఎందుకంటే నేను దేవుణ్ణి కాబట్టి, ఎందుకంటే నేను సర్వశక్తి మంతుణ్ణి కాబట్టి, ఎందుకంటే నాకు మహిమలు ఉన్నాయి కాబట్టి, ఎందుకంటే నేను గొప్పవాణ్ణి కాబట్టి, పైనుండి దిగి వచ్చిన కాబట్టి నేను పరిశుద్ధంగా ఉంటా. మీరు మట్టి మనుషులు కాబట్టి ఎట్లయినా బ్రతకండి అన్నాడా? మీరు మట్టితో చేయబడ్డారు కాబట్టి ఎలాగైనా బ్రతకండి, మిమ్మల్ని నేను పెద్దగా పట్టించుకోను. ఎందుకనంటే మీ ఆరాధనలు, మీరు మందిరానికి రావడమే నాకు ఇంపార్టెంట్. మీరు ప్రార్థన చేసుకోవాలి, కానుకలు అర్పించాలి, మందిరంలో కనపడాలి, మందిరం నింపబడాలి, ఇట్లా ఉంటే సరిపోతుంది నాకు. మీరు పవిత్రంగా ఉండలేరు, ఎందుకంటే మీరు మనుషులు కాబట్టి అని ఆయన కాంప్రమైజ్ అయిపోతున్నాడా?
హల్లెలూయా.
హల్లెలూయా.
అట్లా ఇట్లా అనుకుంటున్నాడా? హల్లెలూయా.
హల్లెలూయా.
ఏం సపోర్ట్ చేస్తలేరు. అవును, మీరు చెప్పినట్టే నిజమే అనిపిస్తుంది అప్పుడప్పుడు అనుకుందామా? మీరు చెప్పినట్టే అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు కాబట్టి అట్లా ఉండగలిగాడు, మేము పాపులం కాబట్టి ఉండలేకపోతున్నాం. ఎప్పుడు కానీ దేవునికి ఆయాసకరంగానే బ్రతుకుతున్నాం. ప్రతి ఆదివారం మనం ప్రభు మందిరానికి వెళ్ళి ప్రభు శరీరములో పాల్గొని ఒక మంచి దేవుని యొక్క దైవ వాక్యమును, ఏదోలే ఏ దొరుకుతుందో అది దొరికింది, అలా ఒడ్డెక్కింది, అలా అయ్యగారు ఏం వాక్యం చెప్పిండనంటే ఏదో ఆయనకు దేవుడు బయలుపరిచింది చెప్పిండు, మంచిగానే చెప్పిండు, ఏం పర్వాలేదు అని కాంప్రమైజ్ అవుడు కాదు. సూటిగా నీ గుండెల్లో గుణపములాగా బాణములాగా దిగుతూ నిన్ను ప్రభావితము చేయగలిగిన వాక్యముతో నీవు కాంప్రమైజ్ కావాలి. హల్లెలూయా. ఏదో వాక్యం చెప్పిండులే, ఆయనకు తెలిసింది చెప్పిండు, ఏం చెప్తావు? ఈ కాంప్రమైజ్ అనేది భక్తి జీవితంలో రవ్వంత ఉండకూడదు. వాక్యము నిన్ను బాణములాగా గుచ్చి, గుణపములాగా గుచ్చి ప్రతి ఆయాసకరమైన మార్గాలను తొలగించి స్వచ్ఛముగా స్ఫటికముగా హిమము కంటే తెల్లగా నిన్ను తయారు చేయగలిగిన వాక్యానికి నీవు బద్ధుడవై ఉండాలి. దానికి లొంగిపోవాలి, దానికి లోను కావాలి, ఆ వాక్యమును నీవు గుర్తెరగాలి. అప్పుడు నీ బ్రతుకు దేవునికి అంకితం అవుతుంది, దేవుడు అంగీకరిస్తాడు, తద్వారా నువ్వు దీవించబడతావు. ఏం జరిగింది అని అంటే, ఈరోజు నన్ను వాక్యము అనే రంపము నన్ను కోసింది, బాగా కరకర కోసింది. వాక్యము నన్ను కోసింది, నన్ను నలుగగొట్టింది. వాక్యము నన్ను చాలా కొరడా దెబ్బలు కొట్టింది. వాక్యము నన్ను చాలా హింస పెట్టింది. వాక్యము నన్ను గాయము చేసింది. వాక్యము నన్ను చిత్రహింసలు పెట్టింది. వాక్యము నన్ను పరిశుద్ధంగా చెక్కింది. వాక్యము నన్ను పరిపూర్ణంగా నిలబెట్టింది. ఈ సాక్ష్యాలు చెప్తున్నావా? 31 తారీఖు మైక్ ఇచ్చినావనుకో, నాకు భయంకరంగా రోగం వచ్చింది, బాగా జ్వరం వచ్చింది, అప్పుడు ఎక్కడ ఆధారం లేకుండా తండ్రి దేవా నీవే దిక్కంటే టక్కీమని దేవుడు వెలుగచ్చి నన్ను తప్పించింది. అబ్బా దేవుడు ఎంత అద్భుతం. వాటికి నేను అసలే కరిగిపోను. హల్లెలూయా.
హల్లెలూయా.
అసలు ఎంత నథింగ్ ట్రాష్ ముచ్చటంట నేను. హృదయము నిన్ను బాగు చేసింది అమ్మయ్య దేవానికి వందనాలని చెప్పాలి. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుణ్ణి చూసేదరు. క్యాన్సర్ రోగము బాగైన వారు ధన్యులు, వారు భూమి మీద బతుకుదురు. ఏం లాభం ఉంది? హల్లెలూయా. లాభం ఏమైనా ఉన్నదా?
హల్లెలూయా.
యేసయ్య గొప్పవాడని నలుగురు చెప్పినావు, అయితే మాత్రమే ఉన్నది. వాళ్ళందరూ రక్షణ పొందుతారు కావచ్చు. హృదయము నీకు శుద్ధి కలిగిందా?
అంటే ఏంటిది అయ్యగారు? హృదయం శుద్ధి అంటే ఏంటిది? దేవుడు నేను మంచోడిని కాకపోతే నేను నా రోగాన్ని ముట్టిండా చెప్పు నాకు, ఇదే చెప్పు. పంచాయతీ పెడతారు మళ్ళీ, నువ్వు చెడ్డోని కాబట్టే నీకు రోగం పోవట్లేదు. క్రైస్తవుల మైండ్లో ఈ బుద్ధి మారట్లేదండి, నాకు అర్థం కావట్లేదు. దేవుడు బలంగా ప్రేరేపిస్తున్నాడు, అందుకే గొంతు పోతుంది నాది. ప్రేమైన వారులారా, బలమైన రోగం వచ్చింది అనుకో, వాడు పాపితో మనం మూడగడుతున్నాం. అప్పుడు ఆయనను చూసి ఏమంటారు? నిజమే, యోబు ఎక్కడో తప్పిపోయిందండి, లేకపోతే గిసొంటి రోగం వస్తుందా? యోబు ఎక్కడో తప్పిపోయింది కాబట్టి కుష్ఠరోగం వచ్చింది అనుకుంటాం మనం. కానీ మొదటి అధ్యాయం మొదటి వచనములోనే రాయబడ్డది, అతడు నీతిమంతుడు, యథార్థవంతుడు, చెడుతనమును విసర్జించిన వాడు. ఎవరైనా యోబు. కానీ మరణకరమైన రోగం కలిగింది. ఇప్పుడు ఆయన దగ్గరకు పోయి మైక్ పెడితే ఏమంటాడు మరి? యోబన్న నీకు ఎందుకే చక్కగా ప్రార్థన చేస్తలేవా, నీకు ప్రార్థన చక్కగా అత్తలేదు, దేవుడు నిన్ను ముట్టట్లేదు ఏంటిది అడిగి బ్రతకగలుగుతామా? క్రైస్తవునికి ఏదైనా రాగానే అది తొందరగా పోలేదనుకో, మన మైండ్ అంతా మారిపోతుంది. ఎందుకు మారుతుందో తెలియట్లేదు. ప్రభువా, నీకు ఆయాసకరమైన మార్గం ఏమైనా నా లోపల ఉన్నది కావచ్చు, నేను మార్చుకుంటాను, నా బ్రతుకు మారాలి, నీకు నచ్చింది ఏమైనా ఉంటే చెప్పు తండ్రి అని యేసయ్య పాదాల మీద పడ్డవా? పడవు. అయ్యగారి మీద పడతాం మనం, సంఘం మీద పడతాం. ఎవరి మీద పడాలి? యేసయ్య పాదముల మీద పడి, ప్రభువా ఎందుకో నాకు నయం కావట్లేదు, కారణం ఏమో నాకు తెలియట్లేదు, నేను ఎక్కడైనా తప్పిపోతున్నానా, నా బ్రతుకులో ఇంకా సరిగా లేదా, నేను ఇంకా మారలేదా ప్రభువా, నన్ను మార్చు తండ్రి. ఎందుకు కన్నీళ్ళు పెట్టవు? ఎందుకు యేసయ్య దగ్గర ఏడవవు? ఎందుకు ఇతరుల మీద ఏడుస్తావు? ఇతరుల మీద ఎందుకు నీకు అంత, నీకు నీ మీద నీకు లేదా? నీ హృదయమే ఎలా ఉన్నది చెప్పరేమండి? ఘోరమైన వ్యాధితో నింపబడ్డది. అది చెడు వాసన, దుర్వాసన వెదజల్లుతుంది. హృదయములో దేవుడు తొంగి చూడగా చెడ్డ కార్యకలాపాలన్నీ ఉన్నాయి దాంట్లో. ఇదేం పోదు, కానీ రోగం పోవాలంటే ఎట్లా పోతుంది? ఇదంతా పోవాలి ముందు. నీ హృదయము హిమము కంటే తెల్లగా కడగబడాలి. నీ హృదయం అంతా కడగబడాలి. అప్పుడు దేవునికి అంగీకారం అవుతుంది నీ హృదయం.